కూటమి ప్రభుత్వం ఈరోజు అనంతపురంలో నిర్వహించినటువంటి సూపర్ 6 సూపర్ హిట్ అనే కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఆటో డ్రైవర్లకి ఉచిత బస్సు వల్ల చాలా అన్యాయం జరుగుతుంది, అంటే వాళ్ళకి ఉపాధి అవకాశాలు కొరవడ్డాయి, ఉపాధి విధంగా కొంత నష్టం వస్తుందంటూ వారికి దసరా కానుకగా 15,000 రూపాయలు అయితే ప్రకటించారు. 15,000 రూపాయలు ప్రకటించారు, ఆటో డ్రైవర్లకి ఇస్తారు. కానీ అది పరిష్కారం ఎలా అవుద్ది? ఆటో డ్రైవర్లకి దసరాకి 15,000 రూపాయలు ఇచ్చినంత మాత్రాన వాళ్ళు కూల్ అవ్వచ్చు, సంతోషంగా ఉంటారేమో ఆ ఒక్క నెలే. దానివల్ల వారి సమస్యలు అయితే పరిష్కారం కావు. ఇక ఆటో డ్రైవర్లకి పరిష్కారం చూపించడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ ఉచిత బస్సు అనేది కరెక్ట్ కాదు. వారికి ఏ విధంగా మనము పరిష్కారం చూపించలేము. ఉచిత బస్సును పెట్టడమే కరెక్ట్ కాదు. కాకపోతే మీరు గెలవడానికి ఈ సూపర్ 6 అనే భాగంలో మీరు అన్ని ప్రకటించేశారు, ఏదో ఒకలా గెలుద్దామని. ఆడవారికి ఉచిత బస్సు అనేది మరి ఇంక మీ విజనరీ ఏం కనిపిస్తుంది? మీరు కూడా అందరిలాగా ఉచితకి వెళ్ళిపోయారు. ఉచిత బస్సు పెట్టకపోయినా మహిళలకు వచ్చిన నష్టం ఏమీ లేదు. పెట్టినంత మాత్రాన వాళ్ళకి ఏం డబ్బులు మిగిలిపోవు. దానివల్ల ఇప్పుడు ఎంతోమంది కొట్లాట్లు, అన్ని రకాలుగా ప్రయాణించాల్సినటువంటి వారు కేవలం ఇప్పుడు బస్సు ఎక్కి పూర్తిగా అసలైనటువంటి ప్రయాణికులకు కూడా బస్సు దొరకకుండా చేసేస్తున్నారు. కొన్ని బస్సులు పూర్తిగా నిండిపోతున్నాయి, కొన్ని బస్సులు అసలు నిండట్లేదు. దానివల్ల ఆటో డ్రైవర్లు కూడా మిగతా ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఆటో ఎక్కితే వచ్చేసి వాళ్ళు రేట్లు పెంచడానికి చూస్తున్నారు. అంటే ఇప్పుడు ఇద్దరి దగ్గర 40 రూపాయలు తీసుకుంటే ఒకటి దగ్గర 30 రూపాయలు తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ విధంగా అయినా వాళ్ళకి కొంత ఎంతో కొంత కలిసి వస్తుందని. ఈ 15,000 రూపాయలు ఇవ్వడం ఇది అంత కరెక్ట్ కాదు. అసలు పన్నులు కరెక్ట్గా కట్టించుకొని ఆ పన్నుల్ని సక్రమైనటువంటి మార్గంలో తిప్పగలిగితే సరైనటువంటి విద్యా విధానం, వైద్య విధానం, అంటే వైద్యం మనకి ప్రతి పిల్లలకి 20 సంవత్సరాలు వచ్చే వరకు కూడా ప్రభుత్వ ఆసుపత్రులు పూర్తిగా వైద్యం ఎలాంటి కష్టం వచ్చినా సరే ప్రభుత్వ ఆసుపత్రులు పెట్టుకోగలిగి, మళ్ళీ 60 సంవత్సరాలు దాటినటువంటి వృద్ధులకి ఉచిత వైద్యం ఇవ్వగలిగితే, అలాగే పిల్లలందరికీ కూడా ఉచిత విద్య ఇస్తే ఈ ఫ్రీ పథకాలు ఎవరికీ అవసరం లేదు. ప్రభుత్వాలు దాని మీద దృష్టి పెట్టడం మానేసాయి. ఎందుకు అవసరం లేదు అంటే, ఇక ఈ మనం ఖర్చు పెట్టేది, మనం కష్టపడేది అంతా కూడా మన పిల్లల చదువులకి, తర్వాత ఏమొచ్చేసి ఈ వైద్యానికి. అంటే మనం హాస్పిటల్ పాలైనప్పుడు హాస్పిటల్లో తగలెట్టిన డబ్బులు, ఈ విద్య కోసం పెట్టినటువంటి డబ్బుల కోసమే మనం ఇప్పుడు కష్టపడుతున్నాం. చాలామంది తల్లిదండ్రులు పేదవారు అయిపోయేది కూడా దీని దగ్గరే. మీరు ఇలా ఆటో డ్రైవర్లకి 15,000 ఇచ్చే కంటే ఈ ఫ్రీ పథకాలు, ఈ బస్సులు ఇవ్వకపోతే వాళ్ళకి అవసరమే లేదు. హ్యాపీగా వాళ్ళ పని లేదు వాళ్ళు చేసుకుంటారు. ఆడవాళ్ళకి కూడా ఇప్పుడు మిగిలిపోయేది ఏమీ లేదు దీనివల్ల. కాబట్టి దీనివల్ల ఏం ఉపయోగం లేదు. అలాగే బడులకి వెళ్ళినటువంటి పిల్లలకి 14,000 15,000 ఇస్తున్నారు కదా అమ్మఒడిలాగా, అది కూడా అవసరం లేదు. అదేదో విద్యా వ్యవస్థ మీద పెడితే బాగుంటుంది. ఇంతకుముందు కూడా జగన్మోహన్ రెడ్డిని ఈ విధంగానే అందరూ విమర్శించారు. అమ్మఒడి ఇచ్చే బదులు పాఠశాలని మంచిగా అభివృద్ధి చేయొచ్చు కదా, చంద్రబాబు నాయుడు అయితే అలా చేసేవాడు అని. మరి చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు? జగన్మోహన్ రెడ్డి లాగే చేస్తున్నాడు. ఇంకేముంది విజనరీ? ఏ ప్రభుత్వాలు అయితే ఉచిత విద్యకి వైద్యానికి ప్రిపరేషన్ ఇస్తాయో ఇక ప్రజలందరూ కూడా అన్ని విధాలుగా కష్టపడతారు. దీనివల్ల వైద్యం ఏమీ పోదు, అలాగే విద్యా వ్యవస్థలు ఏమి నాశనం అయిపోవు. సరైనటువంటి విద్యా వ్యవస్థ లేదు ఇప్పుడు మన దేశంలో, అదే పెద్దగా కొరబడుతుంది. ఈరోజు చైనా లాంటి దేశం, అమెరికా లాంటి దేశాలు ఎందుకు అంత అభివృద్ధి చెందాయి? వాళ్ళందరూ కూడా విద్య మీద వైద్యం మీద మంచి దృష్టి పెట్టారు. ప్రైవేట్ రంగంకి దానికి ఏం నష్టం లేదు. మీరు పనికిరాని విషయాల్లో పనికిరాని అందరినీ ప్రోత్సహిస్తూ విద్యను చాలా మందికి దూరం చేసేస్తున్నారు ఈ ఆధునిక యుగంలో కూడా.